ఏమి వర్ణింతువోయి రచన PVLV Prasadarao. ఓ కళాకారులారా, సకల కళలకు ఆధారభూతమైన శ్రీ రాజరాజేశ్వరీదేవి మాత అనసూయగా జిల్లెళ్ళమూడిలో జగత్ కళ్యాణార్థమై భక్తులను తరింపజేయుటకై అవతరించినది. మాతను దర్శించి సేవించి తరించండి. ఏమి వర్ణింతువోయి నీవు కవిరాజ, ఈ అనిర్వచనీయ హృదయగాథ. ఏమి పాడెదవు నీవో మహాగాయక, ఈ జీవకోటిలో నెదుగు బాధ. ఏమి చెక్కెదవు నీవో మహత్తర శిల్పి, ఉలుల కందని మహోదయంబు. ఏమి చిత్రింతువో ఏ కళాకారుడా, అంతరాంబోధుల అలల ఘోష. ఎప్పుడైనను నీవు స్పర్శించినావే అల్కపురిలోని అమ్మ పాదాంబుజములు, నేడు కాంతువు నీ జన్మనెగడు ఫలము. నడచి రావోయి నిండు మనస్సుతోడ, నడచి రావోయి నిండు మనస్సుతోడా. ఆ.